Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో కొన్ని కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను, ఓకేనా? సో అలాగే కట్ ఆఫ్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ వీడియోలో ఏంటంటే Group D old notification and అలాగే న్యూ నోటిఫికేషన్ రెండింటికి సంబంధించి కొన్ని కమెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి, దానికి రిప్లై ఇస్తాను, ఓకేనా? సో ఓకే, ముందుగా RRB Group D 2025 central number 08/2024 notification గురించి మాట్లాడుకుందాం. మీ అందరికీ తెలిసిన విషయమే, 32,000 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే దీనికి 1,08,00,000 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. దీని యొక్క సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయ్యింది 10th ఫిబ్రవరి, అంటే ఈ రోజు నేను ఈ వీడియో కూడా ఇదే రోజు చేస్తూ ఉన్నాను అన్నమాట, ఓకేనా? 10th ఫిబ్రవరి 2026కి సిబిటి ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. 3 ఫేసెస్లో అయితే ఎగ్జామ్స్ అయితే జరిగాయి అన్నమాట, ఓకేనా? సో కంప్లీట్ అయిపోయాయి, చూద్దాం. సో అలాగే ముందు ఫస్ట్ కమెంట్స్ వస్తున్నాయి, రిజల్ట్ ఎప్పుడు అన్న, రిజల్ట్ ఎప్పుడన్నా. రిజల్ట్ వచ్చేదానికన్నా ముందు ఆన్సర్ కీ ఇస్తాడు గైస్, ఓకేనా? ఈ ఆన్సర్ కీలో ఏంటంటే మీ స్కోర్ కార్డ్ అనేది చూపిస్తాడు, ఓకేనా? ఈ స్కోర్ కార్డ్లో మీ రా స్కోర్ ఎంత వచ్చింది అనేది తెలుస్తుందన్నమాట. రా స్కోర్ అంటే మీరు ఉదాహరణకి ఒక 80 అటెంప్ట్ చేశారు అనుకుందాం, ఓకేనా? సో అందులో ఒక 6 తప్పులు తీసేగా ఆ 6 తప్పులు అవగా ఇంకో 2 మైనస్ అయిపోతాయి మీ కరెక్ట్ ఆన్సర్ కూడా. సో ఇలా టోటల్గా 8 మార్కులు మైనస్ అయిపోతాయి అన్నమాట. సో అప్పుడు మీకు ఒక 72 రా స్కోర్ అనేది వస్తుంది, ఓకేనా? సో ఇదే రా స్కోర్ అంటారు, ఓకే? ఈ స్కోర్ కార్డ్ అనేది చూపిస్తారు ముందుగా. సో ఆ తర్వాత మీకు అబ్జెక్షన్ గురించి ఒక లింక్ అనేది యాక్టివేట్ చేస్తారు వెంటనే. ఎప్పుడైతే ఆన్సర్కి వస్తుందో అదే రోజు ఒక అబ్జెక్షన్ లింక్ కూడాని యాక్టివేట్ చేస్తారన్నమాట. ఈ అబ్జెక్షన్ లింక్ ఏంటి అంటే కనుక ఇందులో మీరు ఒకవేళ ఏమైనా క్వశ్చన్స్ మీరు కరెక్ట్ పెట్టి బట్ ఆన్సర్ అనేది మీకు అక్కడ రాంగ్ అయిపోతే కనుక, అంటే మీరు ఆన్సర్ కరెక్ట్గానే పెట్టారు బట్ మీ కంప్యూటర్ అనేది రాంగ్ చూపిస్తే కనుక అప్పుడు మీరు అబ్జెక్షన్ అనేది చేయొచ్చు. సార్, ఈ క్వశ్చన్ నేను కరెక్ట్ పెట్టాను బట్ రిజల్ట్ ఆన్సర్ కీలో నాది ఇలా తప్పు చూపిస్తుంది అని చెప్పి మీరు అబ్జెక్షన్ చేయొచ్చు అన్నమాట, ఓకేనా? సో ఇదన్నమాట. దానికి ఫీజు అయితే ఉంటుందన్నమాట, ఓకేనా? కొంత ఫీజు ఒక 50 రూపీస్ వరకు ఫీజు అనేది ఇవ్వాల్సి ఉంటుంది, ఓకేనా? అమౌంట్ అనేది మీకు కట్ అవుతుంది ఒకవేళ మీరు అబ్జెక్షన్ చేస్తే కనుక, ఓకేనా? సో ఇది ఓకే. మరి ఆన్సర్కి అంతా ఓకే అన్న, ఆన్సర్కి ఓకే, రిజల్ట్ ఎప్పుడు వస్తుంది చెప్పండి అంటే కనుక చూడండి గైస్, ఫస్ట్ మీకు ఆన్సర్కి అనేది నాకు తెలిసి 15 ఫిబ్రవరి నుంచి 20 ఫిబ్రవరి మధ్యలో ఆన్సర్కి వస్తుంది, ఓకేనా? సో ఆన్సర్కి వచ్చిన తర్వాత అబ్జెక్షన్ లింక్ అనేది ఒక 3 రోజులు యాక్టివేట్ ఉంచుతారు. ఆ తర్వాత ఆ అబ్జెక్షన్ క్వశ్చన్స్ చెక్ చేస్తారు, కరెక్టా కాదా అనేది చెక్ చేస్తారు. సో ఇలా టోటల్గా 14 డేస్ అయితే మీకు టైం అనేది పడుతుంది రిజల్ట్కి.
సో ఒక అంచనా వేసి 25th ఫిబ్రవరికి రిజల్ట్ అయితే Group D RRB Group D result అయితే వచ్చే అవకాశాలు ఇక్కడ చాలా చాలా కనిపిస్తూ ఉన్నాయి. Okay, clear. Next RRB Group D new notification వచ్చింది కదా అన్న, సో దీనికి మేము అప్లై చేసుకోవచ్చా అని కొన్ని కమెంట్స్ వస్తున్నాయి. తెలియక కొత్త వాళ్ళు కమెంట్స్ చేస్తున్నారు. ఎస్, మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో మీరు ఎగ్జామ్ రాశారు, ఓకేనా. అయినా సరే మీ స్కోర్ బాగుంది, ఓకేనా, మీరు ఎగ్జామ్ క్లియర్ అయిపోతుంది అనుకుంటున్నారు, అయినా సరే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు, ఓకేనా. సో ఇది. నెక్స్ట్ సిసిఏ వాళ్ళు కమెంట్స్ చేస్తున్నారు, అన్న నేను ఆల్రెడీ ఈ రైల్వేలో ఉద్యోగం చేస్తున్నాను, కోర్స్ కంప్లీట్ సిసిఏ కోటాలో నాకు జాబ్ వచ్చింది, సో మరి ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి నేను మళ్ళీ సిసిఏ కోటాలో అప్లికేషన్ పెట్టుకోగలుగుతానా లేదా అని కమెంట్ చేస్తున్నారు. చూడండి గైస్, మీరు ఆల్రెడీ వేరే ఉదాహరణకి మీరు ముంబై జోన్లో జాబ్ చేస్తున్నారు అనుకుందాం, సిసిఏ కోటాలో మీకు జాబ్ వచ్చింది, మీరు ఇప్పుడు సికింద్రాబాద్ జోన్కి రావాలనుకుంటున్నారు కదా. సో అలాంటప్పుడు మీరు అప్లికేషన్ సిసిఏ కోటాలోనే మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ తప్పకుండా అప్లికేషన్ టైంలో ఎన్ఓసి అనేది తీసుకోండి అబ్బా, ఓకేనా. సో సార్ నేను ఇలా హోమ్ జోన్ వెళ్ళాలనుకుంటున్నాను, ఎగ్జామ్ రాసి నేను ఎగ్జామ్ అటెంప్ట్ చేసి వెళ్ళాలనుకుంటున్నాను సార్, ఓన్ ట్రాన్స్ఫర్ కానీ ట్రాన్స్ఫర్ కానీ కాకుండా ఎగ్జామ్ రాసి వెళ్ళాలనుకుంటున్నాను, సో దయచేసి నాకు ఎన్ఓసి ఇవ్వండి అని చెప్పి అక్కడ మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ ఎన్ఓసి తీసుకోండి, ఓకేనా. సో ఎన్ఓసి తీసుకుని మళ్ళీ సేమ్ అప్రెంటిస్ కోటాలో ఈ నోటిఫికేషన్కి కొత్త నోటిఫికేషన్ వచ్చింది కదా 22,000 వేకెన్సీస్ది, సో దానికి మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఈ రెండు క్వశ్చన్కి ఆన్సర్ అయిపోయింది కదా. నెక్స్ట్ న్యూ నోటిఫికేషన్ ఎగ్జామ్ ఎప్పుడు? చూడండి గైస్, నార్మల్గా అప్లికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మినిమం 3 months అయితే టైం ఉంటుంది మీ వద్ద. బట్ నాకు తెలిసి ఎప్పుడు కరెక్ట్గా ఎగ్జామ్ రైల్వే ఎగ్జామ్ ఎప్పుడు కరెక్ట్గా జరగలేదు. సో 5 to 6 months అయితే మీ వద్ద టైం ఉంటుంది. అంటే ఇప్పుడు 2 మార్చ్ కదా, 2 మార్చ్ 2026 వరకు అప్లికేషన్ లాస్ట్ డేట్ ఉంది. సో ఆ తర్వాత ఓకేనా, ఆ తర్వాత ఒక 6 months time అయితే మీకు ఎగ్జామ్కి ఉంటుంది. సో సిలబస్ కంప్లీట్ చేయడానికి ఈ 6 months time అనేది చాలా ఎక్కువ, ఓకేనా. సో ఈ 6 monthsలో మీరు సిలబస్ కంప్లీట్ చేయొచ్చు, అలాగే డైలీ మాక్ టెస్ట్లు కూడా రాయొచ్చు. అంటే బాగా ప్రిపరేషన్ అనేది ఈ 6 monthsలో చేయొచ్చు అన్నమాట, ఓకేనా. సో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకే, సో 6 months time అయితే ఉంది కొత్త నోటిఫికేషన్కి ఎగ్జామ్ జరగడానికి, ఓకేనా. ఇప్పుడు అన్ని కమెంట్స్కి ఇంచుమించు రిప్లై ఇచ్చాను. ఇవైతే కమెంట్స్ అనమాట, నేను రాసుకున్నాను. ఇలాంటి కమెంట్స్ నా వీడియోస్ కింద వస్తున్నాయి, నేను రాసుకుని మీకు చెబుతున్నాను దానికి ఆన్సర్. సో ఓకే, ఇప్పుడు మనం కట్ ఆఫ్ గురించి మాట్లాడుకుందాం. RRB Group D 2000 central notification number 08/2025 యొక్క కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది? ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను, ఇగోండి చూడండి. ఈ వీడియో ఇలాంటి ఒక రాసుకుని వీడియో ఆల్రెడీ చేశాను నేను. ఎందుకు కట్ ఆఫ్ హై ఉంటుంది అని మీ అందరికీ చెప్పాను ఆ వీడియోలో. సో ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? ఎందుకు చూడండి, గ్రూప్ డి అనేది ప్రతి ఒక్కరూ ఎగ్జామ్ రాస్తారబ్బా. 1,08,00,000 అప్లికేషన్స్ వెళ్ళాయి అంటే మీరు ఒక్కసారి ఊహించండి. అందులో అసిస్టెంట్ లోకో పైలట్కి ప్రిపరేషన్ చేసిన వాళ్ళు, ఎన్టీపీసీకి ప్రిపరేషన్ చేసిన వాళ్ళు, అలాగే గ్రాడ్యుయేట్ అండర్ గ్రాడ్యుయేట్, అలాగే టెక్నీషియన్ గ్రేడ్ 3, అలాగే technician grade 1, also group D 18 2019లో ఎగ్జామ్ రాసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇందులో ఎగ్జామ్ రాయడానికి పోటీ పడుతున్నారు. దీంతో పాటు నిజానికి ఒక విషయం చెప్తున్నాను మీకు, ఇందులో UPSCకి ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు కూడా గ్రూప్ డి ఎగ్జామ్ రాశారబ్బా. జోక్ కాదు ఇది, నేను ఏదో నవ్వుతూ చెప్తున్నానని కాదు, జోక్ కాదు. నిజంగానే UPSCకి ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు కూడా జస్ట్ టైం పాస్ కోసం, అంటే <clears throat> నేను ఈ గ్రూప్ డి ఎగ్జామ్ నాది క్లియర్ అవుతుందా లేదా అని ఒక అంటే ఊహించి ఎగ్జామ్ క్లియర్ చేయగలుగుతానా లేదా అని చెప్పి UPSC వాళ్ళు కూడా దీంట్లో ఎగ్జామ్ అయితే రాశారు. దీంతో పాటు చాలామంది టీచర్స్ కూడా ఉంటారు కదా, ఇప్పుడు యూట్యూబ్లో రాస్తున్న మ్యాథ్స్ రీజనింగ్ చెప్తున్న టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా గ్రూప్ డి ఎగ్జామ్ రాశారబ్బా. సో అందుకే ఈసారి కట్ ఆఫ్ అనేది హై లెవెల్లో ఉండబోతుంది. సో కట్ ఆఫ్ మరి ఎంత ఉంటుందన్న అంటే నేను ఆల్రెడీ చెప్పాను, ఆల్ జోన్స్ కలిపి యావరేజ్గా నేను అన్ని జోన్లు కలిపి యావరేజ్ కట్ ఆఫ్ అయితే తీసుకున్నాను. యూఆర్ వాళ్ళకి ఒక 80, ఓబీసీ వాళ్ళకి ఒక 75, ఎస్సీ వాళ్ళకి ఒక 65, ఎస్టీ వాళ్ళకి ఒక 60, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక 60. ఈ ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ అనేది కొన్నిసార్లు ఓబీసీ కన్నా ఎక్కువ ఉండొచ్చు, యూఆర్ కన్నా తక్కువ ఉండొచ్చు. అలాగే ఈ ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ అనేది కొన్నిసార్లు ఓబీసీ కన్నా తక్కువ కూడా ఉండొచ్చు అన్నమాట. సో ఇది గైస్ వీడియో. గత కొన్ని రోజులుగా కమెంట్స్ అయితే వస్తున్నాయి, దానికి సంబంధించి రిప్లై ఇస్తూ వీడియో అయితే చేశాను అన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కింద కమెంట్ చేయండి, రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. రిప్లై అనేది నేను వెంటనే ఇవ్వకపోవచ్చు, బట్ వీడియో చేసి తప్పకుండా మీ అందరి కోసం అప్లోడ్ అయితే చేస్తాను. ఓకేనా? ఓకే, మరి ఉంటాను, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.